అందరికీ నమస్కారం అండి. దుర్గా లాప్సన్ గార్డెన్. ఈరోజు మన ఛానల్లో ఏం చూపించబోతున్నానంటే అండి, గుడ్లు కూర, గుడ్లు మెంతికూర చేసి చూపించబోతున్నానండి. చూడండి, అది ఎంతో బాగుంటుంది. మీరు కూడా పెట్టుకోండి. చేదు ఉంటుందని అనుకోకండి. మెంతికూర వేసిన వల్ల ఆరోగ్యానికి మంచిది, కళ్ళుకి మంచిది. మెంతికూర వేసుకుని పెట్టుకోండి, చేదు అస్సలు ఉండదండి. అదిగండి, 4 గుడ్లు తీసుకున్నాను నేను. అవి ఉడకబెట్టుకున్నాను చూడండి. బేటలు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. పులుసు పక్కన పెట్టుకున్నాను. అదిగండి, 3 కట్టల మెంతికూర తీసుకున్నాను. చిన్న మెంతి కట్టలండి ఇది. ప్యాన్ పెట్టి ఇంకండి ఆయిల్ వేస్తున్నాను. వేసండి, అది బాగా కాకెక్కాలండి. కాకెక్కిన తర్వాత, కాక వచ్చిన తర్వాత 4 గుడ్లు వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి ఉంచుకుని కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు ఊడిపోతాయి. ఇదండి, అలాగా వేడెక్కాక బాగా కాకెక్కాక కలిపితే ముక్కలు ఊడవండి. అలా కలుపుకోవాలి జాయిగా మెల్లగా, లేకపోతే ముక్కలు ఊడిపోతాయి. అలా వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసుకుని వేగించుకోవాలి. గుడ్లకు బాగా కారం పసుపు పడుతుందండి, నీసు వాసన రావు. తర్వాత ఉల్లిపాయలు ఒక 6 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నానండి. ముక్కలు వేసుకున్నాను చూడండి. అలా వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా వేగించుకోవాలి. మెంతికూర వేసేయాలండి. అలాగా మెంతికూర వేసి అది కూడా బాగా మగ్గే వరకు వేగించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలండి. చేదు రాదప్పుడు. అది చూడండి, 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అది కూడా అలాగా మగ్గించుకోవాలి. మగ్గిపోయినాయి చూడండి. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం వేసుకునండి కలుపుకోవాలి. అలా కలుపుకోవాలండి. కలుపుకుని ఇప్పుడు వేగించుకున్న గుడ్లు కూడా వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు ఉంది కదండి, చింతపండు పులుసు ఒక కప్పు చింతపండు పులుసు వేసుకోవాలండి. నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుని పిసుక్కున్నాను నేను. ఆ కప్పు చింతపండు పులుసు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. చిక్కగా పెట్టుకోవాలండి పులుసు. చింతపండు ఎక్కువైతే పులుపు వచ్చేస్తుంది. చింతపండు ఎక్కువ వేసుకోకుండా అలా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని తర్వాత గరం మసాలా వేసుకుని మరిగించుకోవాలి. దగ్గర పడింది చూడండి. అప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆపేసుకోవాలండి. చూడండి, దగ్గర పడుతుంది కదా.
చూడండి, దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని తీసుకోవాలండి. చూడండి, తీసేస్తున్నాను. పులుసు చూడండి ఎంత చిక్కగా పడిందో. మీరు వండుకోండి, మాత్రం చేదు రాదండి. వండుకోండి, కళ్ళకి ఎంతో మంచిది మెంతికూర. అలాగే ఏదో విధంగా వేసుకుని వండుకోవాలండి. మీకు ఈ కూర నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్ అండి.